నన్నయ్య నడయాడినటువంటి నేల మీద వ్యాసుడు రచించినటువంటి అసలైనటువంటిది, యథార్థమైనటువంటిది, మొదటగా వ్యాసుడి నుంచి వచ్చినటువంటిది మహాభారతం గురించి, అది సంస్కృతంలో ఉంటుంది. అటువంటి ఆ సంస్కృత భారతాన్ని గురించి పూర్తిగా తెలిస్తే తప్ప భారతాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న వాళ్ళం కాం. కాబట్టి వ్యాస భారతానికి అత్యంత గణనీయమైనటువంటి విలువ ఉంది. ఈ సృష్టిలో అనేకమైనటువంటి భాషలు ఉన్నాయి. ఏ భాషలోనూ కూడా వ్యాస భారతం అంతటి పెద్ద గ్రంథం ఇంకొకటి లేదు. ఒకే గ్రంథంలో 1,25,000 శ్లోకాలతోటి భారతాన్ని రచించారు. అనేక వందల పాత్రలు, అనేక వందల ఆఖ్యానాలతోటి. ఇప్పుడు మనం భారతం తెలుసుకోవాల్సిన అవసరం ఏమిటి వచ్చింది అండి అంటే, సమకాలీనమైనటువంటి దేశకాల పరిస్థితుల్లో మనిషికి మనిషికి మధ్య సత్సంబంధాలు నెలకొనాలంటే భారతం తెలియాలి. ధర్మం ఏది, అధర్మం ఏది అనేటువంటి దాని మీద మనకి సందేహం వచ్చినప్పుడు సరైనటువంటి సమాధానం దొరకాలి అంటే మనకి భారతం తెలియాలి. ఇవేమి కాదండి, మేము పరమాత్మను చేరదాం అనుకుంటున్నాం, మోక్షమే మా యొక్క ఉద్దేశం అనుకున్న వాళ్ళకి గీతాశాస్త్రము, సనత్సుజాతీయము వంటి అత్యద్భుతమైనటువంటివి మహాభారతంలోనే ఉన్నాయి. అలాగే అందరికీ బాగా పరిచయమైనటువంటి విష్ణు సహస్రనామం కానీ శివ సహస్రనామం కానీ ఇవి రెండు కూడా భారతంలోనే ఉన్నాయి, భారతం నుంచే మనకు వచ్చాయి. కాబట్టి భారతం ఒక అపురూపమైనటువంటి గ్రంథం భారతీయులకు. అటువంటి వేదవ్యాస మహర్షి రాసినటువంటి 1,25,000 శ్లోకాలతో ఉన్నటువంటి భారతాన్ని సంపూర్ణంగా మనం అధ్యయనం చేసి తెలుసుకోవాలంటే సంవత్సరాలు పడుతుంది. కానీ అందులో మనకి కావలసినటువంటి అత్యద్భుతమైనటువంటి విషయాల్ని దగ్గరికి తీసుకుని క్రోడీకరించి సమన్వయించి మనందరికీ వెన్నముద్దల్లా అందజేసేటువంటి విద్య తెలిసినటువంటి ప్రవచనకారులు అరుదుగా ఉన్నారు. అటువంటి వారిలో సమన్వయ సరస్వతి, వాచస్పతి, ప్రవచన విరించి, వాగ్దేవి వరపుత్ర అనేటువంటి బిరుదులు ఉన్నటువంటి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు జగద్విదితమైనటువంటి ప్రఖ్యాతితో ఉన్నటువంటి వారు. వారు ఒకే చోట కూర్చుని 60 రోజుల పాటు పరిపూర్ణంగా ఈ భారతాన్ని చెప్పడానికి అంగీకరించడం రాజమహేంద్రవాసుల ఈ చుట్టుపక్కల ప్రజల యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాం. మేము ఈ కార్యక్రమాన్ని ఋషిపీఠ చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటిది చేస్తున్నది. ఈ చారిటబుల్ ట్రస్ట్ హైదరాబాద్లో ఉన్నది. దీని ద్వారా అనేకమైనటువంటి ధార్మిక కార్యక్రమాలు, పుస్తక ప్రచురణలు, విద్యార్థులకు ఉపకార వేతనాలు, వేద పోషణ ఇలాంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. వారు చేసేటువంటి కార్యక్రమాల్లో ఒక భాగం గురువుగారి ప్రవచనాలను కూడా 10 మందికి అందేలా చేయడం. దానికోసం వారు ప్రవచనాలు అందించడమే కాకుండా గురువుగారు రాసినటువంటి పాటలని, అలాగే వారు చెప్పినటువంటి ప్రతి ఉపన్యాసాన్ని ధ్వనిముద్రికల రూపంలో కూడా అందజేస్తూ ఉన్నారు. ఇది లాభాపేక్ష లేనటువంటి ఒక చారిటబుల్ సంస్థ. ఆ సంస్థ యొక్క మేనేజింగ్ ట్రస్టీ శ్రీ మారేపల్లి సూర్యనారాయణ గారు ఇక్కడ ఉన్నారు. అలాగే గురువుగారి యొక్క అనేకమైనటువంటి కార్యక్రమాల్లో ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం రాజమహేంద్రవరం కేంద్రంగా చేసుకుని వారు చేస్తున్నటువంటి యాక్టివిటీస్లో ముఖ్యమైనటువంటిది ఈ బొంతబోలులో కట్టినటువంటి వల్లభ గణపతి మందిరం. అక్కడ వల్లభ సహితుడైనటువంటి గణపతి మందిరం ఒకటి దేదీప్యమానమై విరాజిల్లుతూ ఉంది, దినదిన ప్రవర్ధమానం అవుతున్నది. అక్కడ 21 ప్రదక్షిణలు చేస్తే తీరని కోరిక లేదు అనేటువంటి నమ్మేటువంటి భక్తులు అనేక మంది ఉన్నారు. అటువంటి ఆ వల్లభ గణపతి గుడి యొక్క వ్యవహారాలు చూస్తూ దానికి అడ్మినిస్ట్రేటర్గా ఉన్నటువంటి వారు శ్రీ చంద్రశేఖర్ గారు. ఈ ఒక భక్త బృందం, ఒక మనిషి ద్వారా ఏ పని జరగదు, అనేక మంది చేతులు చేతులు కలిపితే తప్ప. అలాగే ఋషిపీఠం రాజమహేంద్రవరం సత్సంగం, ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్ హైదరాబాదు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం నవంబర్ 27వ తారీఖున స్థానిక హిందూ సమాజంలో, త్యాగరాజ నగర్లో ఉన్నటువంటి హిందూ సమాజంలో ప్రారంభం కానుంది. ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 8:30 దాకా కార్యక్రమం ఉంటుంది. వాళ్ళే రాశారు, వాళ్ళకి తోచినట్టు రాశారు. కానీ మన చరిత్ర మనం రాసుకోవడం మనకి ఎంత బాగా తెలుసు అంటే, రామాయణం మన చరిత్ర, భారతం మన చరిత్ర, మన పురాణాలన్నీ మన చరిత్రలు. కాబట్టి చక్కగానే మనం రాసుకోగలం తెలుసు, మనకి తెలుసు. కానీ ఎప్పుడైతే ఇది జరిగిందో మనకే అపనమ్మకం మొదలైంది, ఇది ఇలా జరుగుతుందా, నిజమేనా, మనకు జరిగే అవకాశం ఉందా అని. దీనికి తోడు అనేకమైనటువంటి హరికథలు చెప్పేవారి దగ్గర నుంచి పురాణాలు చెప్పేటువంటి రకరకాల వారు సరైన అవగాహన లేక కొన్ని పిట్టకథల రూపంలో కొన్ని జొరిపించారు. ఈ చలనచిత్ర రంగంలో అనేకమైనటువంటి అవాస్తవాలు. ఇప్పుడు ఉదాహరణకి కర్ణుడు చాలా గొప్ప వీరుడు అనేటువంటి వ్యవహారం చూపిస్తారు. నిజంగా భారతాన్ని చదివినట్లయితే కర్ణుడు ఎంత పిరికివాడు, ఎంత చేతకాని వాడు మనకి వ్యాస మహర్షి చక్కగా చెప్పారు అనేక చోట్ల. కాబట్టి అంటే హీరో కానివాడిని హీరో చేయడం ఎలాగో మనకి తెలుసు. రావణాసురుడిని హీరో చేస్తాం, కర్ణుడిని హీరో చేస్తాం, దుర్యోధనుడిని హీరో చేస్తాం, ఇవన్నీ అవాస్తవాలు. వాస్తవమైనది ఏంటంటే పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురు ఆయన నడిపించినటువంటిది. ధర్మాత్ముడు ఎవడో అతనే హీరో. రామాయణంలో రాముడే హీరో, రావణాసురుడు హీరో ఎప్పటికీ కాలేదు. అలాగే భారతంలో ధర్మరాజే హీరో, కర్ణుడు ఎప్పటికీ హీరో కాలేదు, దుర్యోధనుడు ఎప్పటికీ హీరో కాలేదు. మన హీరోని ఎప్పుడైతే పేరు పెట్టామో దాని మీద హీరో వర్షిప్ ఒకటి మొదలవుతుంది. ముఖ్యంగా యువతలో నేను కూడా అలా ఉంటే బాగుండు, ఇతడు నాయకుడు కదా అనిపిస్తుంది. మనం ఎప్పుడైతే రావణాసురుడిని దుర్యోధనుడిని నాయకుడిని చేసామో నాకు అలా ఉండాలని ఏ విద్యార్థికైనా అనిపిస్తే ఈ దేశము, ఈ జాతి, ఈ సంఘం ఏమవుతుందో ఒకసారి ఆలోచించాలి. కాబట్టి అనేకమైనటువంటి ఇలాంటి అపార్థాలు వచ్చేటువంటివి ఎన్నో చొరబడ్డాయి. అలాగే ద్రౌపది విషయంలో ద్రౌపది అనే పేరుతోటి ఒక కల్పితమైనటువంటి కథలు కొన్ని కల్పించి ఆవిడ యొక్క పాతివ్రత్యాన్ని శంకించి ఆ అగ్ని నుంచి పుట్టినటువంటి ద్రౌపది మహాపతివ్రతల్లో ఒక ఆవిడ. అటువంటి ఆవిడ యొక్క చరిత్రకే శంకిలం వచ్చేలాగా అనేకమైనటువంటి కథలు కొత్తగా తయారు చేసి పుస్తకాల రూపంలో ప్రజలకు ఉంది, బహుమతులు కూడా తీసుకున్నారు కొంతమంది. కాబట్టి అదంతా యథార్థం కాదు. వాస్తవం ఏది, వాస్తవం కానిది అనేది ఆ గీత కలిసిపోతూ ఉన్నది. మనకే నిజంగా భారతంలో ఏముందో చెప్తే అది అవాస్తవమేమో అనిపించేస్తాం, ఎందుకంటే అవాస్తవమైంది వినడం అలవాటైపోయింది, అదే వాస్తవం అనుకుంటూ ఉన్నారు. కాబట్టి వాస్తవ భారతం ఏది అని మనకు తెలియాలి అంటే వ్యాస మహర్షి రాసిన భారతం ఒక్కటే ప్రమాణం. ఆఖరికి కవిత్రయం వారు రాసిన భారతంలో కూడా కొన్ని చిన్న చిన్న మార్పులు చేసేసారు. అది కూడా వ్యాస భారతాన్ని అనుసరించి వెళ్ళినప్పటికీ కూడా అక్కడక్కడ వ్యాస భారతంలో లేని ఘట్టాలు చొప్పించడం జరిగింది. సరే, మహాత్ములు పూజ్యులు అయినటువంటి వాళ్ళు చేశారంటే అర్థం ఉంది, వారి తపస్సు ఉంది కాబట్టి వారి భావంలో వచ్చినటువంటి భావాలు యథార్థానికి దగ్గరగా ఉంటాయి. మహాభారతంలో హీరోని మార్చేసేలా ఉండవు, ధర్మాన్ని మార్చేసేలా ఉండవు, అధర్మాన్ని ధర్మంగా చూపేటువంటి ప్రయత్నాలు చేసేలా ఉండవు పెద్దవాళ్ళు చేసినప్పుడు. కానీ అదే తక్కిన వాళ్ళు చేసినప్పుడు అనేకమైనటువంటి అపార్థాలు ఉన్నాయి. ధర్మమేదో అధర్మమేదో తెలియదు. కాబట్టి దుర్యోధనుడే రాజు, దుర్యోధనుడే నాయకుడు అనుకునేటువంటి ఒక అపప్రథ పోవాలి, కర్ణుడే గొప్పవాడు అనుకునేటువంటి అపప్రథ పోవాలి.
సార్, ఇప్పుడు
కృష్ణ పరమాత్మ ఎక్కడుంటే అక్కడే విజయం, కృష్ణ పరమాత్మ ధర్మం ఎక్కడుంటే ఆయన అక్కడే ఉంటాడు.
వ్యాస భారతం ఆధారంగా, కవిత్రయం ఆధారంగా ఎవరు చెప్తున్నారా?
వ్యాస భారతం ఆధారంగానే వెళుతుందండి ప్రవచనం, వ్యాస భారతం ఆధారంగానే వెళుతుంది.
ఏది సమర్థిస్తున్నారు?
ఒరిజినల్
కానీ అక్కడ
కవిత్రయంలో ఉన్నవి తప్పులు అంటున్నారా మీరు?
లేదు.
కవిత్రయం రాసిన
చంద్రశేఖర్ గారికి, అలాగే పత్రికా మిత్రులందరూ కూడా స్వాగతం, నమస్కారం. ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఈ సామవేదం షణ్ముఖ శర్మ గారు ఫౌండర్ చైర్మన్ వారు, ప్రెసిడెంట్ కూడా వారు. ఇది 1999వ సంవత్సరంలో వారు ప్రారంభించారు ఇది చెన్నైలోను. తర్వాత హైదరాబాద్, మద్రాసు నుండి హైదరాబాద్ షిఫ్ట్ అయిందండి ఇది. దీనిలో కార్యక్రమాలు అంటే గురువుగారికి శిష్యులు ఆస్ట్రేలియా, అమెరికా, సింగపూర్, యూకే అన్ని చోట్ల ఉన్నారు వారు. వీరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సనాతన ధర్మ వ్యాప్తి, దాని పరిరక్షణ. అది ఆ కార్యక్రమం మీద గురుగారు చేసిన వారు ఏంటంటే శాస్త్ర సమ్మతం మీదే ఉంటుంది కానీ వారి ప్రవచనాల్లో అశాస్త్రీయంగా ఏమి ఉండదు. వారి మహాభారతం 60 రోజులు ఈ ఊళ్ళో చెప్తున్నారని చెప్పగానే ప్రఖ్యాత పండితులందరూ కూడా వారందరూ కూడా ఇంటర్వ్యూస్ ఇచ్చారు. ఇది చెప్పగలిగిన వారు సామవేదం షణ్ముఖ సార్ ఒక్కరని చెప్పారు. ఇంకోటి ఏంటంటే నారాయణరావు గారు చెప్పినట్టుగా ఏంటంటే రాజమండ్రి చిత్రం వారందరూ కూడా అదొక మహద్భాగ్యం. ఎందుకంటే 60 రోజులు గురువుగారు ఎక్కడ చెప్పలేదు. సామవేదం షణ్ముఖ శర్మ గారు గురువుగారు చెప్పుంటే కూడా అదృష్టం. రెండవది ఋషిపీఠం సభ్యులుగా ఋషిపీఠం దాంతో ఏంటంటే మనకి అది పేరు నాకు లింక్స్ ఉన్నాయండి.
ఆన్లైన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. సాంస్క్రిట్ చెప్తూ ఉంటాం, సాంస్క్రిట్ క్లాసెస్ ఉన్నాయి, లెర్న్ గీత ఉంది, శివపదం అని చెప్పి ఉందండి. శివపదం గురుగారు స్టూడెంట్ డేస్ నుంచి కూడా మోర్ దాన్ 1000 పోయిమ్స్ రాశారు వారు. దాంట్లో ప్రఖ్యాత గాయకులందరూ కూడా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, బెల్లంకొండ బాలకృష్ణ ప్రసాద్ గారు, మల్లాది బ్రదర్స్, ఇలా అందరూ కూడా అట్లా 1500 సిరీస్ అంటే ఇంతవరకు వచ్చాయండి. ఇది ఇంకా గురుగారు రాస్తున్నారు, గురుగారికి వస్తాయండి. ఇది శివపదం ప్రోగ్రామ్ వ్యాలెట్గాను రష్యాలోను, వెస్టిండీస్లోను, ఆస్ట్రేలియాలో, యూకేలోను, యూఎస్ఏలో, భారతదేశంలో కూడా అన్ని చోట్ల కూడా ప్రఖ్యాతి చెందింది శివపదం. ఇది ఒకటి గురుగారు స్టూడెంట్ డేస్ నుంచి చేస్తున్నటువంటి కార్యక్రమం. తర్వాత ఋషిపీఠం ఏం చేస్తుంది అని అంటే, ఋషిపీఠంకి 80G exemption ఒకటి ఉందండి. అంటే donations given to Rishipeetham are exempted from income tax act ఇండియాలో. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఉందండి for releasing foreign funds. ఈ ఫారిన్ ఫండ్స్ కూడా వస్తుంటాయండి. దీంతో ఏంటంటే మేము చేసే కార్యక్రమాలు ఏంటంటే పూర్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ ఇస్తుంటాం రెండు రాష్ట్రాల్లో, తెలంగాణ అండ్ ఆంధ్ర కూడా. అలాగే వేద సభకి, వేద పాఠశాలలు కూడా చేస్తుంటాం. అలాగే గోశాలకు మాత్రం గోశాలకి రెండు రాష్ట్రాల్లో కలిసి గోశాల మేము విపరీతంగా ఇస్తుంటామండి. ఇది కాకుండా ఋషిపీఠం పురస్కారం అని చెప్పని eminent personalities from various fields, ఇప్పుడు మల్లాది చిన్నశాస్త్రి శాస్త్రి గారు వారు, అట్లాగే ఈ ఊళ్ళో సలాక రఘునాథ స్వామి గారు చేసి ప్రతి ఏడాది మేము ఇస్తూనే ఉంటామండి. వారికి 1 లక్ష రూపాయల పురస్కారం అది ఋషిపీఠం ఇస్తుంటామండి. ఇదే కాకుండా ఏంటంటే మా ప్రచురణలు ఋషిపీఠం పబ్లికేషన్ ద్వారా వస్తాయి. మేము ఆల్రెడీ 100 బుక్స్ గురువుగారి ప్రవచనాలకి వారి రచనలు చేయడం జరిగిందండి. దీనిలో వచ్చేటటువంటి ఇన్కమ్ మా గురువుగారు ఒక పైసా తీసుకోరు. ఇటు మళ్ళీ ఇది ఏంటంటే మేము ఈ కార్యక్రమాలకే ఖర్చు పెడతాం కానీ వారు ఒక పైసా దీనిలో తీసుకోవడం. రెండోది ఇంకోటి ఏంటంటే వారితో ప్రవచనకర్తలు కూడా స్పెషల్గా ఉండేది ఏంటంటే వారి అనుష్ఠానము, అధ్యయనము, శాస్త్రసమ్మతంగా మాట్లాడే నిపుణం వారే చెప్పేది. అంత సింపుల్గా ఉండి ఇంతమందిని చేస్తున్నారంటే, అంటే రాజమండ్రి అంటే విపరీతమైన అటాచ్మెంట్ గురువుగారు. ఎందుకంటే చెప్పారు కదా, అందరూ కూడా రామాయణం చెప్పారు, భాగవతం చెప్పారు, ఇప్పుడు మహాభారతం కూడా చెప్తున్నారు. ఈ మూడే విని అంత గొప్పగా విపరీతంగా వచ్చింది. ఇది ఋషిపీఠం అందరితోటి కలిసి ఈ ఊళ్ళో ఏంటంటే ఋషిపీఠంలో ఒక సెక్షన్ ఉంటుంది, గోదావరి టెంపుల్ అండి.
శ్రీ పంచముఖ హనుమతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ శరణం మమ.
వల్లభ గణపతి మందిరం కేంద్రంగా పరమ పూజ్యులైన డాక్టర్ సామవేదం షణ్ముఖ శర్మ గారు చేస్తున్న సేవ అనుష్ఠానం, ఆయన యొక్క రచనా వ్యాసంగం ఇవన్నీ కూడా తెలుగువారికి సుపరిచితమే. వారు లోగడ చేసిన ప్రవచనం భాగవతం కానీ రామాయణం కానీ ఎంతో విశ్వవిఖ్యాతమైన ఒక ఖ్యాతిని గడించి వారి అనుయాయుల్ని ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి వచ్చేలా చేస్తోంది. వారి యూట్యూబ్లో వారి యొక్క సందేశాలు, వారి ప్రవచనాలు కొన్ని లక్షల వ్యూస్ దాటిపోయి, కోట్లు దాటిపోయి ఉన్నాయి వాళ్ళ రోజులు. అంత ప్రముఖమైన వ్యక్తి రాజమండ్రి మీద అత్యంత అభిమానంతో ఏ ప్రవచనకారుడు సాహసించి 60 రోజులు ప్రవచనం చెప్పడం అనేది చాలా కష్టమైన దానికి ఆయన నేను చెప్తానని మన మీద అనుగ్రహంతో ప్రేమగా, ఇది రాజమండ్రిలో అయితే మనకి సాధ్యం. గణపతి గణం డాక్టర్ పివి నారాయణరావు గారి ఆధ్వర్యంలో, అలాగే ఋషిపీఠం ఒక సత్సంగం, ఋషిపీఠం గ్లోబల్ హెడ్ క్వార్టర్స్ హైదరాబాద్లో ఉంది. దాన్ని నడిపించే శ్రీ మారేపల్లి సూర్యనారాయణ గారు, వీరి యొక్క ఆశ్వాసన అంటే వీరు చేసిన ఒక మేము చూసుకుంటాం, మీరు ఈ ప్రవచనం రాజమండ్రిలో చేయండి అని చెప్పిన దానికి ఆయన అంగీకరించి ఈ ఊళ్ళో ఈ ప్రవచన కార్యక్రమాన్ని అనౌన్స్ చేశారు. ఇది 2 ఏళ్ల క్రితం జరిగింది. దీనికి చాలా రకాలైన ప్రయత్నాలు చేసి ఈ గణపతి గణం అందరూ కూడా చాలా దీనికి ఒక కార్యరూపం దాల్చేలా అన్ని చేశారు. దీంట్లో ముఖ్యంగా 3 విషయాలు సమకాలీన సమాజానికి కావాల్సినవి. ఒకటి, భారతం గురించి చారిత్రాత్మక కోణం ఏదైతే ఉందో అందులో కొన్ని అవాస్తవాలు ఉన్నాయి కనుక వాటిని వాస్తవమైన భారతం ఏమి అన్నది గురువుగారి ద్వారా మనం తెలుసుకోగలం. అలాగే రెండవది ఆధ్యాత్మిక కోణం. ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు ఆధ్యాత్మికంగా ఒక పురాణం విని తరించాలంటే ఏమిటి మార్గం, చాలా సులభంగా కలియుగంలో మనకి ఈ ధర్మాచరణ ఏ విధంగా సాధ్యమవుతుంది అని చెప్పే విషయం అది భారతం ద్వారా మనకి ఆధ్యాత్మికంగా కుదురుతుంది. మూడో విషయం ఏంటంటే యువతకి ముఖ్యంగా ఇవాళ రోజున కావాల్సింది ఈ పని చేస్తే నాకు వెంటనే ఏం జరుగుతుంది అనే ఒక ఉత్సుకత యువతలో ఉంది కనుక యువతకు కూడా ఒక చక్కటి మార్గనిర్దేశనం చేసే పద్ధతిలో దీన్ని ఒక సామాజిక స్పృహతో ఆనాటి ఆచారాలు, ఆనాటి అనుష్ఠానము, ఆనాటిది ఈనాడు ఏ విధంగా మనం సాధించి సులభంలో మోక్షం మనం పొందగలం అన్న విషయం మీద గురుగారు చాలా ప్రస్ఫుటంగా మనకు ఒక వివరణ ఇవ్వనున్నారు. కనుక పాత్రికేయ మిత్రులకి మీ అందరికీ మా యొక్క విజ్ఞప్తి, మా కోరిక ఏమిటంటే మీరు దీన్ని సాధ్యమైనంత వరకు మన యువతకి ఇది చేరువగా చేసి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఆ ఆధ్యాత్మిక ఆనందాన్ని పొంది అలాగే మన ధర్మం, మన సనాతన ధర్మం యొక్క విలువ వాళ్ళు తెలుసుకుని పాటించి దానివల్ల వాళ్ళు లాభాన్వితులు అవ్వాలని గురువుగారి యొక్క సంకల్పం.